అందరికీ నమస్కారం అండి. మల్లి మొక్కలు మనకు సీజన్ వస్తుంది కాబట్టి మూలనున్న మొక్కలన్నింటినీ బయటికి తీసి వాటికి సంరక్షణ చేయాలి. ఫెర్టిలైజర్ ఇవ్వటం కానీ, మొక్కలకు ప్రూనింగ్, కటింగ్ చేయటం ఇటువంటివన్నీ చేయాలండి. ఇది చూసారా, ఒక జంట పూర్తిగా పైకి వెళ్ళిపోయింది. దీన్ని మనం కట్ చేసేయాలన్నమాట. అన్ని ట్రిమ్మింగ్ చేసుకోవటం వల్ల మనకు బాగుంటుంది, లేదంటే చెట్టు షేప్ అనేది మొక్క రాదు. మరి కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పాత వీడియో కూడా mallemokka గురించి పూర్తిగా ఉంది, అది కూడా చూడండి. మల్లి మొక్కల ఆకులన్నీ తుంచేసుకొని అది కూడా వేస్ట్ చేయకుండా చక్కగా మనకు ఫెర్టిలైజర్ అయిపోతుంది. మొక్క మొదట్లోనే వేసుకుంటే బాగుంటుంది. అలాగే కౌడంగ్ అండి, తెలిసిన వాళ్లకు పశువుల పెంట పేడ అంటారు కదా, తెచ్చాను నేను ఆవు పేడ. ఇది ఎండిపోయిందన్నమాట. దీన్ని కూడా మనం వేసుకోవాలి. దీంట్లో ఎక్కువగా నైట్రోజన్ నత్రజని ఉంటుంది కాబట్టి మల్లె మొక్కకు నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా అవసరం ఉంటుంది. మన పాత వీడియో ఒకటి ఉంది mallemokka గురించి, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, అది చూడండి. లేదంటే మనకు గార్డెనింగ్ దీంట్లో ప్లేలిస్ట్లో కూడా ఉందండి, చూసుకోవచ్చు. ఇదిగోండి ఇలా చేశానన్నమాట. ఇంకా మనకు ఇలాంటి సంరక్షణ అంతా చేసుకుంటే మనకు సీజన్లో చక్కగా పూలు పూస్తాయి. పూలు పూస్తాయి ఎలాగున్నా కానీ ఎక్కువగా పూలు పూయటానికి అవకాశం మనము కల్పించుకోవాలన్నమాట. మనం ఇంట్లో ఎప్పుడు వాడుకునే ఆనియన్ పీల్స్ అండి. ఈ ఆనియన్ పీల్స్ని కూడాను తీసుకొని కొన్నింటిని మొక్క మొదట్లో వేసుకొని ఒక గుంత తవ్వి ఆ మట్టిని మళ్ళీ దానిపైన కప్పేయాలి. మట్టి గుల్లపరచడం. అలాగే మనకు ఇలా అన్ని పోషకాలన్నీ అందిస్తూ దానికి సరిగ్గా ఇంకా సన్లైట్ తగిలే విధంగా పెట్టుకోవటం. అలాగే ఇటువంటి సౌకర్యాలను ఇప్పటి నుంచి చూస్తుంటే మనకు సమ్మర్లో మంచిగా పూలు పూస్తాయండి. ఇప్పుడు అలాగే కొంచెం వాటరింగ్ చేసేసి చక్కగా సన్లైట్ తగిలే చోట పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మట్టిని గుల్లబరుస్తూ ఉండడం. కొమ్మలు చిన్నవైనా నేను అవి నాటేశాను, పూలు పూస్తాయా లేదా బతుకుతాయా లేదా అనేది తర్వాత విషయం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చట్లయితే please likes, please share my channel.